Tdp, బీజేపీ, జనసేన కూటమి పొత్తు తర్వాత మొదటిసారిగా బహిరంగ సభని నిర్వహించబోతున్నాయి. ఈ నెల పదిహేడవ తేదీన చిలకలూరిపేట మండలంలోని బొప్పూడి గ్రామం వేదికగా ఈ సభ జరగబోతుంది. దేశ ప్రధాని మోడీ ఈ సభలో పాల్గొంటున్న నేపథ్యంలో అన్ని శాఖలు సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తో పాటు జనసేన, బీజేపీకి చెందిన ప్రధాన నాయకులు సభాస్థలిలో బుధవారం భూమి పూజ నిర్వహించారు.
ఈరోజు శ్రీ నారా లోకేష్ గారు భూమి పూజ చేశారు. ఈరోజు ఇక్కడ మీటింగ్కి ఏర్పాట్లు ప్రారంభమైనాయి. పదిహేడో తారీఖున ఒక పెద్ద బహిరంగ సభ, లక్షలాది మంది ప్రజలతో ఇక్కడ బహిరంగ సభ జరగబోతా ఉంది. ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చాలా సంవత్సరాల తర్వాత ఈ వేదిక మీద పాల్గొనడం ఒక విశేషం. నభూతో న భవిష్యత్ అన్న విధంగా జరగబోతా ఉంది. లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ సమయం కోసం, ఈ డే ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. లక్షలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సభని, బహిరంగ సభని విజయవంతం చేయబోతా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈరోజు అరాచక పాలనని పారదోలటం కోసం, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు మంచి భవిష్యత్తు ఇవ్వటం కోసం మూడు పార్టీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు జత కట్టాయి. ఈ విధ్వంస పాలన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి విధ్వంసాల పాలన చూశారు ప్రజలు. నాలుగు లక్షల కోట్ల పైన దోచుకున్నటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. రౌడీయిజం, గూండాయిజాన్ని చూశారు ప్రజలు. ఎక్కడ చూసినా బీసీల మీద దాడులు, ఎస్సీ మీద దాడులు, దళితుల మీద దాడులు, ముస్లిం మైనార్టీ సోదరుల మీద దాడులు, రాష్ట్రంలో చివరికి మహిళల మీద కూడా, ఆడపడుచుల మీద కూడా దాడులు జరిగిన విషయం ఈరోజు ప్రజలు గుర్తించారు. అందుకే ఈ అరాచక పాలన పోవాలని ప్రజలు రోజులు లెక్క పెడతా ఉన్నారు. ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వస్తుందా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని సాగనంపుదాం అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు.
పదిహేడవ తేదీ జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ, మూడు పార్టీలు ఎన్డీఏలో ఒక కూటమి ఏర్పడిన తరువాత జరగబోయేటువంటి తొలి మేనిఫెస్టో బహిరంగ సభ, ఎన్డీఏలో చేరిన తరువాత జరగబోయేటువంటి తొలి సభ కాబట్టి దేశవ్యాప్తంగా ఈ సభ మీద దేశవ్యాప్తంగా ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆరేడు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ తిరిగి ఎన్డీఏలో భాగస్వామి కావటం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఒక కూటమిగా AndhraPradesh లో పోటీ చేయబోవటం, ఇక్కడున్న జగన్మోహన్ రెడ్డి అరాచక ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో కూల్చివేయటానికి ఏర్పడినటువంటి ఈ కూటమి ఐదు కోట్ల మంది ప్రజలు ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నటువంటి కూటమిది. బీజేపీలో చేరాలని ఎప్పటి నుంచో రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కేంద్ర సహకారం లేని రాష్ట్రం అభివృద్ధి కాదు. రాష్ట్రాన్ని పునర్ పునరంకితం, పునర్నిర్మాణం చేయాలి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలవాల్సిన అవసరం ఉందనేటువంటిది రాష్ట్ర ప్రజలు గమనించారు, గుర్తించారు. కాబట్టే వీటి యొక్క ప్రాధాన్యత ఉంది ఈ తొలి బహిరంగ సభలో. ఎందుకంటే దేశం మొత్తం ఎదురు చూస్తూ ఉంది, ఏమి ఇక్కడి నుంచి మాట్లాడబోతున్నారు, ఏ విధమైనటువంటి సంకేతాలు ఇవ్వబోతున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాలకి ఏ విధంగా చెక్ చెక్ పెట్టబోతున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఈ రాష్ట్రం నుంచి తరిమివేసేటువంటి బహిరంగ సభ ఇది కాబోతా ఉంది. కాబట్టి ఈరోజు భూమి పూజ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, బీజేపీ నుంచి నాగభూషణం గారు, జనసేన నుంచి గాదే వెంకటేశ్వరరావు గారు, రాజు గారు అందరూ వచ్చారు. మూడు పార్టీల నుంచి భూమి పూజ చేశాం. పదిహేడవ తేదీ నాటికి అన్ని హంగులతోటి లక్షలాది మంది ప్రజలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి మూడు పార్టీల నుంచి పాల్గొనబోతా ఉన్నారు. దేశంలోనే ఇది అతి పెద్ద భారీ బహిరంగ సభ కాబోతా ఉంది. దేశంలోనే, ఒక AndhraPradesh కే కాదు, దేశంలోకే అతి భారీ బహిరంగ సభ లక్షలాది మందితో జరగబోతా ఉంది. దేశానికేమో మోడీ గారు ఒక దశ దిశ, AndhraPradesh కి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసేటువంటి దానికి ఒక దశ దిశ ఈ వేదిక నుంచి సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి లక్షలాది మంది పాల్గొని దుర్మార్గపు ప్రభుత్వాన్ని సాగనంపటానికి, ప్రజల కష్టాల నుంచి బయటపడటానికి, రైతులు సంతోషంగా ఉండటానికి, ఆడబిడ్డలు క్షేమంగా ఉండటానికి, యువతకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వటానికి ఈ బహిరంగ సభ ఒక దశ దిశ నిర్దేశించబోతా ఉందని తెలియజేస్తా ఉన్నాను.